ఇప్పుడు అక్షయ పాత్రని మనం ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇంతకుముందు అక్షయ పాత్ర తయారు చేసుకున్నప్పుడు అందులో కల్లుప్పు వేసుకున్నాం కదా, అది మొత్తం కాకుండా 1-2 ఉండేలాగా చూసుకొని తీసేయాలి కల్లుప్పు. ఇందులో నేను ఆల్రెడీ కొంచెం పెట్టుకున్నాను, మొత్తం క్లీన్ చేసుకోవద్దు. ఇప్పుడు నేను పసుపు, అందులో కొంచెం జవ్వాది, కొంచెం వాటర్ కలిపి పెడుతున్నాను. ఇప్పుడు పసుపు ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి నిండుగా. మనము ఈ అక్షయ పాత్ర ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకు ధనధాన్యాలకి, సంపదకి కొదవ ఉండదు, వృధా ఖర్చులు ఉండకుండా సంపద నిలుస్తుంది. నేను ఫస్ట్ ఈ అక్షయ పాత్ర అక్షయ తృతీయ రోజు చేసుకున్నాను, ఇవాళ క్లీన్ చేసుకుంటున్నాను. చూసారా ఇప్పుడు ఎంత నిండుగా ఉంది పసుపు. అలాగే మనం కుంకుమను కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము శ్రీం అనే అక్షరాన్ని రాసుకోవాలి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe, share. మీకు ఇంకేమైనా వీడియో కావాలంటే కామెంట్లో అడగండి. శ్రీం అనే అక్షరాన్ని రాసుకోవాలి.
ఇప్పుడు మంచిగా ఉంది.
ఇలా ఇప్పుడు ఇట్లా మనం అలంకరించుకోవాలి. ఇలాగా అందంగా డెకరేట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇట్లా ఇట్లా ఇలా చూడడానికి అందంగా డెకరేట్ చేసుకోవాలి. ఇందులో నుండి కల్లుప్పు తీసి మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ కల్లుప్పుని వాటర్లో కలిపి కరిగించిన తర్వాత పారుతున్న నదిలో కలిపేసేయాలి. అలాగే ఇది మొత్తం క్లీన్ చేసుకోకూడదు అక్షయ పాత్ర. అందులో కొంచెం పెట్టుకున్నాను నేను ఆల్రెడీ పాతది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పోసుకుంటున్నాను. మనం కల్లుప్పే యూజ్ చేయాలి. ఇగో ఈ లెవెల్ వరకు మనం కల్లుప్పును ఉంచుకోవాలి. ఇప్పుడు మనము ఒక గ్రీన్ కానీ రెడ్ కానీ ఒక క్లాత్ తీసుకొని అందులో లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులను ఉంచుకోవాలి. అలాగే వాటితో పాటు ఒక కాయిన్. ఇందులో మనము పసుపు కొమ్ము, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చిట్టి గాజులు, అలాగే ఒక కాయిన్, పసుపు, కుంకుమ, వాటితో పాటు కొంచెం జవ్వాది, ఇది మంచి స్మెల్ వస్తుంది. వీటిని ఇట్లా మనం ఫోల్డ్ చేసుకొని ఈ లెవెల్ వరకు మనము కల్లుప్పు వేసుకున్నాం కదా, అందులో పెట్టుకోవాలి. తర్వాత ఇలా పెట్టేసుకొని దానిపైన మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత, ఇంతే అని కాదు, ఎంత ఉంటే మీ దగ్గర అంత, 100 రూపీస్, 200, 500, 2000 అట్లా వేసుకొని దానిపైన కొంచెం జవ్వాదు, లక్ష్మీదేవికి సువాసన వస్తే చాలా బాగుంటుంది కదా, ఇట్లా పెట్టుకోవాలి. ఇందులో మనం పెట్టుకున్న అమౌంట్ మీ దగ్గర మీకు శాలరీ వచ్చినప్పుడు శుక్రవారం నాడు ఈ అక్షయ పాత్రలో పెట్టుకొని మంగళవారం రోజు తీసి మీ బీరువాలో కానీ మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ అభివృద్ధి అనేది చూస్తారు మీరు. దానిపైన పాత్రని ఇట్లా డెకరేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అక్షయ పాత్ర. ఈ అక్షయ పాత్రని ఇప్పుడు ఎలా పెట్టుకోవాలంటే ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం బియ్యం, ఇట్లా బియ్యం తీసుకొని ఇంతవరకు మీరు ఏ బియ్యం అయితే యూజ్ చేస్తారో అవే తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కుంకుమ వేసుకొని ఇప్పుడు ఓకే, ఇలా మనం తీసుకున్న ప్లేట్ని అందంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఈ అక్షయ పాత్రను ప్లేట్లో ఉంచాలి. ఇప్పుడు ఈ అక్షయ పాత్ర చుట్టూ ఉన్న ప్లేట్ని అలంకరించుకుందాం. ఇట్లా పాత్రని అందంగా అలంకరించుకున్న తర్వాత ఈ అక్షయ పాత్రను తీసుకెళ్ళి మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచుకోవాలి. ఇలా లక్ష్మీదేవి దగ్గర మనం పెట్టుకొని ప్రతిరోజు పూజ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. ఇలా లక్ష్మీదేవి దగ్గర పెట్టిన తర్వాత మనం దీప ధూపాలతోటి పూజ చేసుకోవాలి. అప్పుడు మన ఇంట్లో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. Thank you.
Yeah.